టవలు, ఆ తెల్ల టవలు, ఆ మసిబొగ్గుతో బొట్టు, నల్లబొట్టు పెడుతున్నాడు, సిలువ బొట్టు మసిబొగ్గుతోటి. మరి మసిబొగ్గుతో పెడతాడో కాటుకతో పెడతాడో మొత్తమే పెడుతున్నాడు. దీన్ని ఏ మాలయ్య బాబు అంటే యేసుబాబు మాల, యేసుప్రభు మాల అండి, మరియమ్మ మాల అండి. ఏదో పులిని చూసి నాకు వదలెట్టుకుందంట.
అవునా, నిజమా?
మాల వేసుకో, పూసల దండలు లెక్కెట్టుకుంటే ఏమవుతుంది నీ మొహం? జపమాల ఏమొస్తుంది చెప్పు? ఇప్పుడు జపమాల పట్టుకున్నావు, మాల వేసుకున్నావు, యేసుప్రభు మాల, పూసల దండలు లెక్కెట్టుకుంటున్నావు, ఏమొస్తుంది? అందులో 53 పూసలు ఉంటాయంట. ఎన్నిసార్లు లెక్కెట్టినా 53 ఉంటాయి, రెండు తెగిపడిపోతే రెండు తగ్గుతాయి అంతే దాంట్లోంచి. ఆవిడ 51 ఉంటాయి.
రే, అండ్ ఎవరికైనా చూపించండి రా, కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట అలాగా?
కాలంలో బోధకులు అని చెప్పుకునేటువంటి వారు తమని తాము అపోస్తులుగా, దైవ ప్రవక్తలుగా జనాలకు నిరూపించుకోవాలి అనేటువంటి తాపత్రయంలో ప్రాచీన పునాది క్రైస్తవ సంఘ ఆచార సాంప్రదాయాలను విమర్శిస్తూ ఉంటారు. వాస్తవానికి ఈ క్రైస్తవ ఆచార సాంప్రదాయాలు, ప్రార్థనా క్రమాలు అనేవి ఇన్ని వేల సంవత్సరాల మనిషి విశ్వాసానికి ప్రతీకలుగా పెంపొందించే విధంగా మాత్రమే ఉన్నాయి. అయితే కొందరు వెధవులైతే దేవుని మాటలను బట్టి, దేవుని సంఘటనలను బట్టి, దేవుని జీవితంలో చేసినటువంటి గొప్ప అద్భుత కార్యములను బట్టి ఒక ప్రార్థనా నియమావళిని ఏర్పాటు చేసినటువంటి జపమాలను కూడా వక్రీకరిస్తూ కేవలం పూసలు మాత్రమే అని వక్రీకరిస్తూ చెప్పడం జరిగింది. వాస్తవానికి లోకానికి రక్షణ రాబోతుంది అనేటువంటి క్రీస్తు జనన రహస్యాల గురించి సంతోషదేవ రహస్యాలని, అలాగే క్రీస్తు ప్రభు మానవాళి కోసం పడినటువంటి శ్రమలను గూర్చి దుఃఖదేవ రహస్యాలని, ఆ విధంగా క్రీస్తు ప్రభు చేసినటువంటి అద్భుత కార్యక్రమాలను స్మరించుకుంటూ మహిమదేవ రహస్యాలని, వెలుగుదేవ రహస్యాలని, ఇలా క్రీస్తు సువార్తీకరణ మరియు ప్రభు యొక్క మార్గాన్ని బలపరుస్తూ ప్రతిరోజు ధ్యానిస్తూ ప్రతి సందర్భాన్ని కూడా మనసులోకి అనువదించుకుంటూ ఒక ప్రార్థనా క్రమం తల్లికి ఒక శుభవార్తను చేరవేసే దగ్గర నుండి కూడా సిలువపై పలికినటువంటి మాటల వరకు, ముండ్ల కిరీటం ఆయన శిరస్సుపై కొట్టబడుటను గురించి ఇలా ప్రతి ఒక్క సంఘటనని కూడా ఒక ధ్యానాంశంగా తీసుకొని దాని గురించి ధ్యానిస్తూ వ్యక్తిగత ప్రార్థనకు అంటే దేవునితో ఐక్యం అవ్వటానికి చేసే ప్రార్థనా క్రమమే జపమాల. అలాగే తెల్ల వస్త్రాలు అని చెప్పేసి కూడా నోరు జారటం జరిగింది ఆ యొక్క వెర్రి పుష్పం పాస్టర్. వాస్తవానికి తెలుపు స్వచ్ఛతకు, పవిత్రతకు చిహ్నంగా ఉంటుంది. ఉన్నతమైనటువంటి ప్రార్థన క్రమాన్ని ఈ యొక్క వెర్రి పుష్పం దాన్ని వక్రీకరించడం చాలా అంటే చాలా హాస్యాస్పదం. డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఎవరికైనా అనుమానాలు ఉంటే ఈ జపమాలకు సంబంధించి చిన్న పుస్తకం చర్చెస్లో దొరుకుతుంది, బయట షాప్స్లో. అక్కడికి ఆ యొక్క దైవ రహస్యాలు, దైవ సందర్భాలు, అదేవిధంగా ప్రార్థనా క్రమం, ఇవన్నిటినీ కూడా బైబిల్ని కూడా సరిపోల్చుకొని చూడండి. బైబిల్లో ఉన్నటువంటి అంశాలను ఏకాంతంగా కానీ లేకపోతే బృందంగా కానీ మనస్ఫూర్తిగా ధ్యానించే ఒక